Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని కోరుకుంటూ నేను కూడా బాగున్నాను. సో ఏం లేదండి, ఈరోజైతే ఒక చిన్న టాపిక్ మీద అయితే మీ ముందుకైతే వచ్చేసాను. నాకు అనిపించింది అది రైటా రాంగా అనేది మీరే కామెంట్ రూపంలో చెప్పాలి. నిన్న స్క్రోలింగ్లో యూట్యూబ్లోని చూస్తూ ఉండగా నాకు ఒక వీడియో అయితే కనిపించింది. సో నేను ఆ వీడియోనైతే ఓపెన్ చేసి చూడడం అయితే జరిగింది. ఆ వీడియోలో మెయిన్ వచ్చేసి యూట్యూబర్స్ యూట్యూబర్స్ మీదే టాపిక్. ఎందుకలా నాకు అదే అర్థం అవ్వట్లేదు. అంటే యూట్యూబర్స్ యూట్యూబర్స్ మీదే వాళ్ళు అది చేస్తుంది రియల్ కాదు, ఫేక్ చేస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు, వాళ్ళ రియల్ లైఫ్ అది కాదు అంటూ ఆ ఒక ఇంటర్వ్యూలో ఒక ఆమె, ఆవిడ సబ్స్క్రైబరే ఆ పర్సన్కి, ఎవరు ఏంటి అనేది నేను లాస్ట్లో రివీల్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంటే నాకు తెలిసినంత వరకు నాకు అనిపించింది నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది రైటో రాంగో మరి మీరే కామెంట్ రూపంలో చెప్పండి. అయితే ఆ పెద్ద ఆమె మాట్లాడుతూ అవతల వేరే ఒక యూట్యూబర్ మీద వాళ్ళు చేస్తుందంతా ఫేక్, వాళ్ళదంతా అబద్ధము, వాళ్ళది నిజం కాదు అంటూ, నేను పోనీ అప ఏవో వాళ్ళ ఆమెకి అనిపించింది ఆమె చెప్పుకుంటూ పోతుంది. ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, కెమెరా ముందుంది, ఇంకా ఆమె ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ పోతున్నారు. నేను కూడా చూస్తూనే ఉన్నాను నిన్నంతా కూడా. అయితే నాకేమనిపించిందంటే అలా ఎందుకు ఒక యూట్యూబర్ మీద ఒక సబ్స్క్రైబరు అలా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అనిపించింది. ఇప్పుడు యూట్యూబ్ అనేది ఒక యాక్టింగ్ చేసేటువంటి ప్లాట్ఫామ్. ఇక్కడ యాక్టింగ్ మాత్రమే చేయాలి. కొంతమంది రియల్ లైఫ్ని పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. సో దానికి మనం ఏ విధంగా అబ్జెక్షన్ చేయకూడదు. ఏదైనా తప్పులు చేసిన ఏవైనా తప్పులు జరిగినా, తప్పులు చేసినా, రాంగ్గా మనం ఏదైనా అప్లోడ్ చేసినా దీన్ని ఖండించడానికి యూట్యూబర్స్ ఉన్నారు. సో యూట్యూబ్ మనకి ఇచ్చేటువంటి ప్లాట్ఫామ్లో ఏది చేయాలన్నా దాని యొక్క అధికారం కంప్లీట్గా యూట్యూబర్కి ఉంది. సో యూట్యూబర్కి లేని అబ్జెక్షన్ మనకెందుకు? వన్ ఒక పాయింట్. ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ ఒక టాలెంట్ని యూజ్ చేసుకోవడం కోసం నానా రకాల వేషధారణలు వేసి యూట్యూబ్లో వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు. వాళ్ళ పర్సనల్స్ పెట్టడం మంచిది కాదు. అంటే నా ఉద్దేశానికి అది మంచి పద్ధతి కాదు అనేది. వాళ్ళ పర్సనల్స్ గురించి మనకెందుకు? యాక్టింగ్ చేస్తేనే యూట్యూబ్లో ఫాలోవర్స్ పెరుగుతున్నారు, యాక్టింగ్ చేస్తేనే యూట్యూబ్లో వ్యూస్ అనేది పెరుగుతుంది. సో అటువంటప్పుడు యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ ఒక సినిమా రంగం లాంటిది. ఇంచుమించుగా ఒక ఎంటర్టైన్మెంట్ ప్లాట్ఫామ్ ఇది. సో అందరికీ ఎంటర్టైన్మెంట్ ఎంత ఇస్తే మనకి ఎంత బాధలున్నా కూడా పైన నవ్వుతూ ఇచ్చేటువంటి ఎంటర్టైన్మెంట్దే యాక్టింగ్ అంటారు. మరి వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నారు, రియల్ కాదు, అబద్ధం అంటూ ఎందుకు ఇంటర్వ్యూస్ ఇలా ఇవ్వడం అనేది నాకు అనిపించింది. సో అందరు ఇక్కడ యాక్టింగ్ చేసే వాళ్ళేనండి. ఇక్కడ ఎవరు కూడా రియల్ లైఫ్గా రియల్గా ఎవరు చేయట్లేదు. గులివింద కథ ఒకటి ఉంది, దాని మచ్చ అది చూసుకోకుండా పైనుండే మనుషుల్ని ఎన్నో రకాలుగా అంటూ ఉంటారు. ఇలా అనకుండా ఉండాలి. ఇకపై అప్కమింగ్ వచ్చేటువంటి యూట్యూబర్స్ ఇలాంటి విమర్శలు చూస్తే వాళ్ళు భయపడతారు. యూట్యూబర్స్లో యూట్యూబ్ చేస్తే ఫ్యూచర్లో మమ్మల్ని కూడా ఇలా అంటారా అని చెప్పి కొత్తగా వచ్చేటువంటి యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు భయపడతారు. ఇప్పుడు ఒక మాట అండి, ఇంటర్వ్యూ చేసే అమ్మాయి కరెక్ట్ పర్సనా అంటే మనకి తెలీదు. ఇంటర్వ్యూ చేయించుకునే ఆ అవతల ఉండే పర్సన్ ఆమె కరెక్టా మనకి తెలీదు. ఎవరి జాతకాల్లోని ఎవరు కరెక్ట్ అనేది ఉండదు. ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక తప్పు చేసే వస్తారు. ఉదాహరణకి ఒక చిన్న కథ. ఒక మునీశ్వరుడు ఉన్నాడు. ఒక మునీశ్వరుడు ప్రతిరోజు ధ్యానంలో ఉంటూ ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఆ మునీశ్వరుడు ఆపోజిట్లో ఓ వేశ్య ఉన్నది. ఆ వేశ్య ఆమె పని ఆమె చేసుకుంటూ పోతుంది. అయితే ఒకరోజు ముని చేసుకున్నటువంటి పనిని మానుకొని ఆ వేశ్య ఇంటికి ఎంతమంది వస్తున్నారా అంటూ లెక్క వేయడం స్టార్ట్ చేశాడు, మొదలుపెట్టాడు. అయితే లెక్క ఎక్కడ తప్పిపోతుందా అని పక్కనే ఉండేటువంటి గులకరాళ్ళని తీసుకొని వచ్చి ఆ గులకరాళ్ళతో ఒక్కొక్క రాయిని ఒక్కొక్క మనిషి చొప్పున వేస్తూ పక్కన పోగేశాడు. ఒకరోజు అకస్మాత్తుగా ఆ ముని చనిపోతాడు. చనిపోయిన తర్వాత పైన స్వర్గానికి వెళ్తాడు, పైన కైలాసానికి పోతాడు. అంటే స్వర్గం డైరెక్ట్గా వెళ్ళిపోడులేండి. అయితే అదే సమయంలో ఆ వేశ్య కూడా చనిపోతుంది. ఇద్దరు కలిసి పరలోకంలోకి పోతారు. అయితే వేశ్యనేమో స్వర్గానికి దేవుడు పంపిస్తాడు, ఈ మునిని నరకానికి పంపిస్తాడు. ముని కోపం వచ్చి అడుగుతాడు, వేశ్య చాలా తప్పులు చేసింది, తనని ఎందుకు నరకానికి పంపించకుండా మీరు స్వర్గానికి పంపిస్తున్నారు? నేను ధ్యానంలో ఉన్నాను, మునిని, నాకు ఎన్నో శక్తులు వచ్చు, నేను ఎంతో మంచివాడిని, నేను ధ్యానంలో ఉండగా నన్నెందుకు మీరు నరకానికి పంపిస్తున్నారు అంటూ వాదించడం స్టార్ట్ చేశాడు. దేవుడు దానికి ఒక్కటే ఒక్క సమాధానం నవ్వుతూ చెప్పాడు. ముని, నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళుంటే ఈ రోజుకి నువ్వు ఈ ప్రశ్న వేసేవాడివి కాదు. ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ పోయింది, ఏ రోజు ఎవరిని ఏమీ అనలేదు. పుట్టకోటి కోసం తను చేసేటువంటి వేషధారణలో తప్పే ఉంది. కానీ నీవేం చేసావు? నీ పనేంటి? ధ్యానంలో ఉండవలసిన పని అంటే దైవ ధ్యానంలో ఉండాలి. చుట్టుప్రక్కల ఏం జరుగుతున్నా కూడా నీకు సంబంధం లేదు. కానీ
అందరికీ
అయితే మీ పని మీరు చేసుకోకుండా ఆమెనే గమనిస్తూ మీరు ఒక్కొక్క గులకరాయిని వేస్తూ కాన్సంట్రేషన్ అంటే శ్రద్ధ, దై దైవం మీద పెట్టవలసినటువంటి ధ్యానాన్ని మీరు పక్కన మలిచి తప్పు పని చేశారు కాబట్టే మీరు నరకానికి పోతున్నారు అని అన్నాడట భగవంతుడు. ఈ కథలో మీకు ఏం అర్థమయ్యింది? మనం చేసే పని మీద మన శ్రద్ధ పెట్టి మన మటికి మనం పోతేనే మంచిది. పక్కవాడు యాక్టింగ్ చేశాడు, అది రియల్ కాదు, రియల్ కాదు అంటూ మన ఊరికి ఇంటర్వ్యూలు ఇచ్చే ఇచ్చుకోవడంలో లాభం అయితే ఏమీ ఉండదండి. అంటే ఎందుకంటే నేను యాజ్ ఎ యూట్యూబర్గా నాకైతే బాధ అనిపించింది. వేరే వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ గురించి ఇంటర్వ్యూ పెట్టుకొని, అందులోని ఇద్దరు లేడీస్, ఒక లేడీ కోసం ఇద్దరు లేడీస్ మాట్లాడుకోవడం వల్లనే ఈ రోజు కూడా లేడీస్ మీద ఒక మంచి గుడ్ ఒపీనియన్ అనేది పోయింది. ఆడోళ్ళు ఆడోళ్ళు ఒక దగ్గర చేరితే తిన్నంగా ఉండరు, వాళ్ళకి వాళ్ళకే యూనిటీ ఉండదు. అది వాస్తవానికి నిజం చేస్తున్నారు. ఒక ఆడ మనుషులు అయ్యుండి ఆడపుట్టుకు పుట్టి మనం ఇంకొక ఆడపిల్లని మన ఊరికే యూట్యూబుల్లోని ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని చెప్పడం అనేది తప్పు. ఇప్పుడు మీరు యాక్టరే, యూ ఇప్పుడు యాంకర్ అనే ఆమె కూడా ఒక యాక్టరే. అంటే స్క్రీన్ మీద రీల్ కదులుతున్నంతసేపు ఆవిడ కూడా మీ దగ్గర మంచి వినయంగా మాట్లాడతారు, అది యాక్టింగే కదా మరి. సో ప్రతిదీ జీవితమే ఒక నాటక రంగం అని ఏ రోజుల్లో ఆ రోజుల్లో పెద్దవాళ్ళు అనేవారు, జీవితం అనేది ఒక నాటక రంగం అని. ఇదంతా నా ఉద్దేశం మాత్రమే, ఎవరిని కించపరచాలనేది అయితే కాదు నా ఉద్దేశం. కేవలం నాకైతే ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు అనిపించింది, ఆమె పర్సనల్ విషయాలు మనకి అవన అనవసరం అనేది సబ్జెక్ట్ మెయిన్. ఆమె అనే కాదు, ఏ ఆడపిల్ల విషయమైనా ఏ మగవాడి విషయమైనా సరే ఒక పబ్లిక్లో మనం వాళ్ళ గురించి తెలిసినా తెలిసినా కూడా మనకెందుకు అంటూ మన పని మనం చేసుకోకపోవడం వల్ల మనం మంచి చేసేవాళ్ళం అవుతాము, దైవ దృష్టిలోనే మంచిగా ఉంటాము. తెలుసో తెలియక చేసేవి వేరు, తెలిసి తెలిసి చేసేది వేరు. ఇది నా ఉద్దేశం. సో యూట్యూబ్ అనేది మీకు ముందు చెప్పినట్టే స్టార్టింగ్లో ఒక నాటక రంగం. ఈ నాటక రంగంలో చేసేటువంటి పాత్రల్ని క్యారెక్టర్లుగా మీరు ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఇంకోటి చెప్తాను. పుష్ప మూవీలో అల్లు అర్జున్ గంధపు చెక్కలు అమ్ముతాడు, స్మగ్లర్. అలాంటి రియల్ లైఫ్లో కాదు కదా. అలానే యాక్టింగ్ చేసేటప్పుడు కామెడీ చేసినప్పుడు కామెడీ యాక్టర్, లేకపోతే ఇంకేదైనా డ్యాన్సులు వేసినప్పుడు ఎక్స్పోజింగ్ చేస్తుంది కదా ఈవిడ పెద్ద ఎక్స్పోజరు, ఈ విధంగా కామెంట్స్ మానుకోండి దయచేసి. సో ఇంకా ఇంకా ఇండియా బాగుపడాలి అంటే దయచేసి ఇలాంటి విమర్శలు మన మీద మనమే వేసుకొని మనం దిగజారకూడదు అనేది నా యొక్క విన్నపం. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది నచ్చలేదు అనేది మీరు బ్యాడ్ కామెంట్ పెట్టినా నేను స్వీకరిస్తాను, గుడ్ కామెంట్ పెట్టినా స్వీకరిస్తాను. ఒకవేళ బ్యాడ్ కామెంటే పెట్టారనుకోండి, ఇంక ఈ మనుషులు ఇంతే మారరు అని అనుకొని ఒక నవ్వు నవ్వి వదిలేస్తాను. So thank you very much. మరో వీడియోతో నెక్స్ట్ టైం కలుద్దాం. బాయ్.